అవుతుంది.
ఇక ఓడి దత్తన ఒళ్ళె పొలం వేసుకోవా.
ఊళ్ళో బలం ఎత్తే ఒలికి కింద పోతుంది.
ఇక సింగుల దత్తల దేవుళ్ళ.
ఎక్కడెత్తావురా నీ తని పెనా నీ పెనా నీ అయ్య పెళ్ళని ఎక్కడెత్తావు బే సాలే రాస్కల్ ఈడియట్ పక్కింటి గూడ్చే ఎక్కడెత్తావు బే?
ఏ గెట్టు దాటకు, గెట్టు దాటనే దాటకు. గా చీకట్లో పోందారా, గా చీకట్లో పోందా దారా.
అరే అరే పొట్టోడా గా సీకట్లకి ఎందుకురా?
ఆ చీకట్లు ఇత్తదా నీకు?
ఇక్కడ మన ఇద్దరం కలబడితే ఈ సీసీ రోడ్డు గోతాలు పడాలి.
ఆ చీకట్లు ఇత్తపాటురా నీకు ఇత్తపాటు.
గుడ్లతో సప్త పోతుంది అది
అయ్యా వాడికి అద్దు, వానికి సంతానం అయింది అనుకో, ఇంటికాడ వాళ్ళ అవ్వకు నీళ్ళు ఇవ్వలేక ఆటకు రావాలి, గిట్టెత్తాందని టిక్కెట్ పెట్టుకొని చూడాలి మీరు.
మరి మరి నాయనా జంగమయ్యా, బంగారానికి ఎల్లిగారం అతక పెట్టినట్టు, ఎల్లిగారానికి బంగారం అతక పెట్టినట్టు నాకు మాటకు మాటకు సమాధానం చెప్తాను. నువ్వు సంతానం ఇచ్చేది ఎట్లా, నేను తీసుకునేది ఎట్లా?
బిడ్డ కాకి లెక్క కళ్ళు మూసి పిట్ట లెక్క నోరు తెస్తే నోట్లో ఫలం వేసి వెళ్ళిపోతానమ్మా.
మరి బిడ్డ హిమవతి సంతానం అన్నప్పుడే సంబరపడ్డావు. పామికేమో పంటి మందు విషం, తేలికేమో కొంటి మందు విషం, కర్ణుడు అనగా నరమానవుడికి నీళ్ళు వెళ్ళే విషం ఉంటది. నువ్వు సంతానం అన్నప్పుడే సంబరపడ్డావమ్మా. మరి స్త్రీపాదాలు ఒక చోట పెట్టి హస్తాలాడేసి కాకరీతి కళ్ళముయ్యాల పిట్ట పిల్లలను మరి అంగిలి ప్రవళించమన్నాడమ్మా. మరి భగవంతుడు చెప్పినట్టు ఆ తల్లి చూడు శ్రీపాదాలు ఒక చోట పెట్టింది, హస్తాలు ఆడేసింది, కాకిరీతి కళ్ళు మూసింది, పిట్ట పిల్లలను అంగిలి ప్రవళించింది తల్లి హైమవతి దేవి.
రామ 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 రామ. దేవదేవుడున్నాడు దేవసంగమయ్యా, ఫలము చేత పట్టిండు రామ ఓ రామ. పుట్టి నేర్చింది పుట్టిన మందిరాలు, పుట్ట నేర్చింది లచ్చగూడు మందిరాలు, మాయల కోరి సంగమయ్యా. ఔరా రాముడో రామన్న రాఘవ రామన ఓ రామ. తెలుగు బిడ్డ ఇంకొద్దిగా మనిషి మందం ఉన్నాం కానీ నోరు ముత్తాందేమున్నది కదా.
ఏం హా అయ్యో ఉన్న కాడికి తెలిసిన ఇదేమన్నా సెక్కదేపటికి ఎక్కించుకొచ్చుకోవాలన్నా, ఇదేమన్నా లబ్బర్దేపటికి ఇగ్గన్నా ఈ రంగపురం గ్రామంలో ఎవరన్నా బదిలించేపటికి బదులు ఎత్తుకుందనా నాయన.
రంగపురం కాడ బాధలు ఆడుకున్నాను, బాగానే ఆశ ఉన్నది కానీ మంది నోరు మొత్తం అంబర్లకు అలవాటైనా మన నోరు మనం కాపాడుకోవాలి.
ఎవరికైనా ఆశ ఉంటుంది,
మంది నోరు కాశపడద్దు బిడ్డ. నొట్టి కాడ బొట్టు పెట్టినా బొట్టు పెట్టినా పదమూడి కట్టిండు రామ ఓ రామ. రంగపురం మొత్తం మారిపోయింది.
ఇంకా మారుతుంది.
చప్పట్లు కొట్టమంటే ఎందుకో కానీ ఎంపీ కొట్టమంటే, ఎమ్మెల్యే కొట్టమంటే, సర్పంచ్ కొట్టమంటే, వాడనే మరి కొట్టమంటలేరు. మనం చప్పట్లు కొట్టినామంటే చేసిన పాపాలు తొలగిపోతాయి ఆట. ఎవరెవరు చప్పట్లు కొట్టిరు, ఎవరెవరు చప్పట్లు కొట్టలేదో కొట్టిన పాపాలు.
వాళ్ళ కొట్టలు గట్టిగా పట్టుకునే వాళ్ళ చేతులు గిట్టంగా అవుతాయి. ఇక పట్ట పట్ట దగ్గు వర్షం పట్టిందంటే వెళ్ళలే తీయత్తదావా?
తీరా తీరా
ఇక నాలుగు ఇవతలేటి నాకుడే నాకు.
నీ వాక్యనే పచ్చగా
రాముడు రామల్ల రాఘవ రాముడు రామ అడుగోడు నాడు దేవరంగమయ్యా నీకు మాయమైండు ఎమ్మారారా. ఓ కట్టె వల్ల తీసుకోరు.
అప్పుడు వచ్చరే ఇంతలో దెబ్బకి పానం మీద. అబ్బా
సంతానం ఇచ్చిన భగవంతుడు వెళ్ళిపోయినప్పుడు ఆ తల్లి ఏమోది అనుకున్నది, నరమానవుడు అనుకున్నది. అని భగవంతుడు అని అష్టప్రాదాలు పట్టుకుంటే కైలాసం తీసుకుపోనేమో తల్లులారా. నరమానవుని రూపంలో వచ్చి ఆ భగవంతుడు సంతానం ఓడిగట్టిండవరాల.
ఎక్కడ ఎక్కడ వాడెక్కడా ఎక్కడ ఎక్కడ వాడెక్కడా వచ్చనా పర్ద కింద వచ్చనా లేడురా పర్ద కింద లేడురా
ఎక్కడ వాడెక్కడ ఎక్కడ ఎక్కడ వాడెక్కడ వచ్చనా బలగింద వచ్చనా లేడురా బలగింద లేడురా
వచ్చనా డోలు కింద వచ్చనా లేడురా డోలు కింద లేడురా
వచ్చినా డోల కింద వచ్చనా లేడురా డోల కింద లేడురా
ఉన్నాయా కమల గుణాలు ఉన్నాయా ఉన్నదా పెద్ద గొలుసు ఉన్నదా
ఉన్నాయా కమలగారున్నాయా ఉన్నాయా పెద్ద కొడుకు ఉన్నాయా
ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా సొంతనా సింగుల కింద వచ్చనా.
ఉన్నాయా సీరలాగిడున్నాయా
నీ నామ నరక చెట్టెత్తు మనిషి నా సింగులలో చూస్తే బత్తడా?
అంతటి మంది కాడ పడతారా?
నీ నామ నరక నిన్ను దొంగలు పొడవ, నిన్ను గడ్డ పెట్ట, నీ బొంద మురుగ, నువ్వు సత్యనాశనం అయిపోను, నీ ముందారం దెంప, నీ తలపండు కొట్ట, నీ సిరిసి కొట్ట.
అయ్యో
అవ్వ కడుపు కాలగా ఇక వర్షంలో పోయి వరి కోసే మిషన్ ఈ ఓటు నుంచి ఆ ఓటుకి వెళ్ళినట్టేనా ఇక? ఒక్కొక్క మాట మాట్లాడితే మొగని మాట్లాడేది అదే మాట అయినా చెప్పు రావా మీరు మాట్లాడేది అట్లా మాట్లాడవచ్చునా? ఆడి అట్లా మాట్లాడచ్చునా? కానీ దొంగతనం చేసినాడు దొంతుల్లో దాగుంటాడు.
మరి నాదా
వాడేమన్నా అన్నడా పొట్టోడు?
సంతానం ఇచ్చిండు అయ్యా.
సంతానం ఇచ్చిండా?
తీయగున్నది దానికన్నా తీయగా, సేపు కన్నా తీయగా, అంగురాల కన్నా, సంత్రా కన్నా.
అరటి పండు కన్నా, చేపల కన్నా, అంగురాల కన్నా, సంత్రాల కన్నా, ఆరోజు చేసుకున్న బచ్చప్పాల కన్నా
అయ్యో అరవలే చేసుకుంటావు ఉగాది పండుగ నాడు మనం చేసుకోమా? మొన్న పోయిన ఉగాది నాడు మీ ఇంటికి పోయిన కథకు మీ ఇంటి పక్క పంటి కథ చెప్పాలి. రమణవాడు అమ్మ బచ్చపాలు చేసిందని తీసుకపోతుంది. మా అమ్మ ముసలి పాడుగాను మనవడ మనవడ బచ్చపాలు చేసిన మనవడ తిను అని నా చేతికి ఇచ్చింది. ఆ బచ్చ ఇప్పు చూస్తే ముద్దలు ముద్దలు గొద్దలు గొద్దలు పాడుగాను.
అయినా కానీ నాదే నాదే పొరపాటు. నిద్ర మబ్బు మీద వేనా పప్పు ఇవన్నీ నేనన్నా. వాడు శనగపప్పు అన్నా వాడు కందిపప్పు ఇచ్చిండు. ఆ కందిపప్పు కొండ పోయినప్పుడు ఈ కందిపప్పు ఎందుకు తెచ్చినవా అని చెప్పి అదే అనద్దా? అది ఉడకబెట్టింది, అది ఉడకలే, ఇది మిడకలే. ఆ ముద్దలు ముద్దలు గొద్దలు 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 ఎట్లుంటది ఇక?
అట్నేనా చేతి
ఎగిరేసుకుని తింది కదా.
సరే మరి నాదా వెళ్ళిపోదాం రావయ్యా అని బండ్లు కొట్టుకొని భార్య భర్తలు ఎన్ని రోజులు వీళ్ళు రావంగా గన్ని రోజులు భార్య భర్తలు చూడు బండ్లు కొట్టుకున్నారమ్మా. భార్య భర్తలు చూడు బండ్లు కొట్టుకున్నారు. ధనాధన చూడు ఆ బల్ల మీద కీళ్ళు ఉంది భార్య భర్తలనమ్మా. కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడెదరాయే రాత్రి కృష్ణుడెదరాయే రాత్రి కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడెదరాయే రాత్రి కృష్ణుడెదరాయే రాత్రి. నబరుడే కొంగు రాత్రి నబరుడే కొంగు రాత్రి పట్టిండు కృష్ణయ్య రాత్రి రబరుడే కొంగు రాత్రి రబరుడే కొంగు రాత్రి. ఇడువిడు కృష్ణయ్య రాత్రి నా కొంగు ఇడు రాత్రి నా కొంగు ఇడు రాత్రి.
అయితే ఆ దెబ్బలు లేకపోతే నిద్రపోతాడు ఆ కయ్యోడు. టాప్కో దెబ్బ కొడతానని మంచిగా తెలివితో ఉంటాడు. దెబ్బలు తెలుసుకో.
అయ్య పాలు పోయి అయ్య పాలు మా ఇంట్లో కృష్ణయ్య రాజమండ్రి పెరుగు గొల్ల బాబా రాత్రి పెరగల్లా పోయి రాత్రి పెరగల్లా పోయి రాత్రి. పెరుగు మా ఇంట్లో కృష్ణయ్య పెద్దలాకిచ్చినావు కృష్ణయ్య. అప్పుడు
చూడు భార్య భర్తలు చూడు పనులు కొట్టుకొని అమరంగ నగరం భవనాల ముందుకు ఏరు వచ్చింది.
ఆ.
ఆ భార్య భర్తలు ఇద్దరు భవనాలు నిండినప్పుడు బామ్మ హిమవతి నేను కత్తిరి కాడ పోతా, ఇంటికాడ పైలం
ఆ. ఆ.
నువ్వు పోతావు, నేను ఒక్కదాన్నే ఉండన్నా?
ఆ.
అంటే నీతో నేనున్నా నానే.
అట్లా కాదయ్యా, మన ఇంట్లో ఏటేడు మంది పద్నాలుగు మంది దాసోళ్ళు ఉన్నారు. వాళ్ళు పుణ్యం అనుకుంటారా పుక్కి అనుకుంటారా?
ఆ.
ఏడాదికి రెండు వందల డెబ్బై ఇస్తాను.
డెబ్బై పెంచినావా?
అవు,
ఎంత?
పెంచిన కాడికి
ఏడాదికి రెండు వందల డెబ్బై ఇస్తాను.
ఓ మీరు ఇచ్చే రెండు వందల డెబ్బై భూములు వంటాలో జాలు వంటాలో ఉత్తరాలో ప్లేట్లు అయిన ప్లేట్లే తీసుకుంటారు. ఆ కదే ప్లాట్లో ప్లేట్లో.
డెబ్బై పెంచిన కాడికి వెళ్ళే వాళ్ళకు ఆదుకుంటలేదు.
ఆ.
ఆదుకు ఆవు ఆదుకుంటలేదు, బక్కలు అవుతారు, పల్లట్ల అంటారు.
ఓ ఊరు అంటే ఓ ఊరు పోతారు కథకు. నేను పిలుస్తారు.
పిలు.
ఆ.
దాసి, ఓ దాసి,
ఓయ్. ఓ.
కోళ్ళునే కోళ్ళు, వంకాయలు, బీరకాయలు, సొరకాయలు, అట్టి చేపలు, గౌన్లు, లంగాలు, గౌన్లు, లంగాలు.
ఏయ్! దొంగలు ఉండే మెత్తానంటారు ఈడ.
ఏ గట్లా గౌన్లు ప్లస్ లంగాలు.